నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా నిన్న మొన్నటి వరకు మాలలు మాదిగల్ని మనువాదులు అన్నారు, మాదిగలు మాలల్ని మనువాదులు అన్నారు. ఇప్పుడు కొత్త పాట పాడుతూ ఉన్నారు. మాలలు మాదిగల్ని మీరు క్రైస్తవులు అంటున్నారు, మాదిగలు మాలల్ని మీరే క్రైస్తవులు అంటున్నారు. అసలు ఎవరు హిందువులు, ఎవరు క్రైస్తవులు, ఎవరు ఏ మతంలో ఉన్నారు, ఎవరు రిజర్వేషన్ల మీద హక్కు ఉందనేది పూర్తి ఆధారాలతో కూడినటువంటి నిజాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా అవసరం కాబట్టి నిజాలని ఎక్కువగా ప్రజలకు తెలియజేయాలన్నా, నిజం మీడియా అనేది బ్రతకాలన్నా కానీ స్క్రీన్ చాలా అవసరం కాబట్టి నిజం మీడియాని అభిమానించేటోళ్ళు, గౌరవించేటోళ్ళు కింద నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. నా నెంబర్కి ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ మీ సహకారాన్ని అందించండి. ఇక వివరాల్లోకి వెళ్తే చూడండి, నిన్న మొన్నటి వరకు ఒక సెక్షన్ నడిచింది కదా, మాలలేమో మాదిగల్ని మనువాదులు మనువాదులు అన్నారు, మాదిగలేమో మాలల్ని మనువాదులు మనువాదులు అన్నారు. ఇప్పుడు మతం చిచ్చు రాజేసుకుంది. మతం చిచ్చు రాజేసుకొని సచివాలయాల్లోకి మీ యొక్క కులాల డేటా వచ్చేసరికి ఎవరు జనాభా ఎంత ఉందనేది లెక్కేసే దగ్గరికి వచ్చేలేకి క్రైస్తవులు అనేది నమోదైతే ఎక్కడ బీసీసీలోకి వెళ్ళిపోతామో అని చెప్పేసి మాలలందరూ మాదిగల్ని, మాదిగలందరూ మాలల్ని, మీరు క్రైస్తవులు అంటే మీరు క్రైస్తవులు, మీరు క్రైస్తవులు అంటే మీరు క్రైస్తవులు, మేము హిందువులు, మేము హిందువులు అని అనుకుంటున్నారు. ఓకే, మాలల్లో కొంతమంది బడా నేతలుగా చెప్పుకునేటోళ్ళు, మాలలకి మేము నాయకులు అని చెప్పుకునేటోళ్ళు ఏం విమర్శలు చేస్తున్నారనేది మనం కొద్ది నిమిషాలు చూద్దాం. మొదటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు సమస్య ఎక్కువ ఇక్కడే నడుస్తుంది. ఈ సమస్య అనేది ఎక్కువ ఆంధ్రప్రదేశ్లోనే సచివాలయాల్లో ఈ లిస్ట్ వచ్చిన దగ్గర నుంచి గందరగోళం నడుస్తుంది కాబట్టి మొదట ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక ఇద్దరు నాయకులు చూసి తర్వాత తెలంగాణ రాష్ట్రానికి వెళ్దాం, అక్కడున్న నాయకుడు కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లె వెంకట్రావు గారు ఏమంటున్నారో చూడండి.
మాదిగలంతా హిందువులు ఎట్లయ్యారు? అసలు వాళ్ళు నిజంగా హిందువులే కాదా? ముందు అసలు మన పని, నేను ఈ రాష్ట్రం మొత్తం తిరిగిన అనేక ప్రాంతాలు.
సార్ రాష్ట్రం మొత్తం తిరిగారంట. మాదిగలు హిందువులు ఎట్లా అయ్యారు? నేను రాష్ట్రం మొత్తం తిరిగాను, రాష్ట్రం మొత్తం తిరిగి పరిశోధించి ఏం ఐడెంటిఫై చేశాడనేది చూద్దాం.
ప్రదేశాల్లో పరిశీలిస్తే ఎక్కడా మాదిగపల్లిలో హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆనవాళ్లే లేవు.
వాస్తవమే.
అదే మాలపల్లిలో శివాలయాలు, రామాలయాలు, చెన్నకేశవ స్వామి దేవస్థానాలు, గుడ్డి గంగమ్మ దేవస్థానాలు, అదే విధంగా పోలేరమ్మ, నూకాలమ్మ, అంకాలమ్మ, కుంతేలమ్మ, గంగమ్మ, ఇన్ని జాతరలతో పాటు అనేక
గంగమ్మ, నూకాలమ్మ, పోలేరమ్మ, అంకాలమ్మ, శివాలయాలు, రామాలయాలు, అమిత్ షా ఆలయాలు, మోడీ ఆలయాలు చెప్పన్నా, అవి కూడా చెప్పు, కట్టియండి బాబు. అమిత్ షాకి ఆలయాలు, మోడీకి ఆలయాలు, ఇవి కూడా కట్టియండి. ఇవెంత కట్టేయలేకపోయారు, ఇవి కూడా ఉన్నాయని చెప్పండి పోనీ.
మీరు హిందువులు అని నిరూపించుకోవడానికి అమిత్ షా గారికి ఒక ఆలయము, మోడీ గారికి ఒక ఆలయము, ఆయన జేపీ నడ్డా గారికి ఒక ఆలయము వీళ్ళకి కూడా కట్టి అవి ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు నిరూపించి మేము హిందువులమే అని చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. అసలు కనీసం తెలంగాణకి వెళ్తే తెలంగాణ మాదిగ పల్లెల్లో నాకు తెలిసి 70 నుంచి 85% వరకు హిందుత్వం ఉంటుంది. ఆ హిందూ దేవతలకు సంబంధించినటువంటి ఆలయాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం దాదాపుగా ఉండవు. 99.99% క్రైస్తవ్యమే ఉంటుంది. అది మాదిగ పల్లెల్లోనైనా మాలపల్లెల్లోనైనా చర్చిలే ఉంటాయి కానీ హిందూ దేవాలయాలు ఉండవు. తెలంగాణలో మాత్రం నేను మళ్ళా చెప్తున్నాను, ఎక్కువ శాతం మాదిగ పల్లెల్లో హిందూ దేవతలకు సంబంధించినటువంటి దేవాలయాలు ఉంటాయి. ఇది 100కి 100% నిజం. మనోడేమన్నాడు చూడండి, ఏం చెప్తారన్నా మీరు మాటలు?
రకాల సంస్కృతి, హిందూ సంస్కృతి పరమైన ఆ భావజాలాన్ని ఆనవాళ్లు మన మాలపల్లిలో ఉన్నాయి, నేటికే ఉన్నాయి.
ఓకే,
మరి ఉన్న వాటిని
అన్న నేను ఒక చిన్న రిక్వెస్ట్, మల్లెల వెంకట్రావు అన్నకి నేను ఒక చిన్న రిక్వెస్ట్. నా నిజం మీడియా కెమెరా తీసుకొని వస్తా, నువ్వు ఎక్కడ ఏ పల్లెలో చూసావో, ఏ పల్లెల్లో నీకు 90% వరకు ఆనవాళ్ళు కనిపిస్తున్నాయో ఆ పల్లెల్లోకి నన్ను తీసుకెళ్ళు, నేనే కెమెరాతో షూట్ చేసి ఇదిగో ఈ మాలపల్లిలో హిందూ దేవాలయాలు ఉన్నాయి లేదా గతంలో ఉన్న ఆనవాళ్ళు ఉన్నాయని ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. సిగ్గు ఎగ్గు లేకుండా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నాలు మాత్రం మీరు చేయకండి. చేస్తే ఖండించే దగ్గర మేము ముందట సవాల్ విసురుతున్నా నేను. మీరు ఏ గ్రామానికి రమ్మంటారో చెప్పండి, ఏ విలేజ్కి రమ్మంటారో చెప్పండి, లేదా ఏ టౌన్కి రమ్మంటారో చెప్పండి, మా నిజం మీడియా కెమెరా వస్తుంది, వాటిని షూట్ చేస్తుంది, ప్రజలకు తెలియజేస్తుంది. నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం మాత్రం మీరు చెయ్యొద్దు. ఇంకా చూడండి,
ఎందుకు క్రిస్టియన్లు అయ్యారు? ఎంఆర్పిఎస్ నాయకుడు 4 నామాలు పెట్టుకు, నిలువు నామాలు పెట్టుకోగానే మాదిగలంతా ఆంధ్ర తెలంగాణ ఉన్న మాదిగలంతా హిందువులు అయిపోయారా?
ఓకే, ఇక్కడ గమనించండి, అంటే మందకృష్ణ మాదిగ గారు అని అనుకుంటున్నా నేను, ఎంఆర్పిఎస్ నాయకుడు నిలువు నామాలంటే మందకృష్ణ మాదిగ గారు హిందూ దేవాలయాలను సందర్శిస్తూ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో నిలువు నామాలు పెట్టుకున్నాడు. దానికి సందర్భానికి సంబంధించినటువంటి ఆ ఫోటోకు సంబంధించిన దాని తాలూకా విమర్శ అనుకుంటున్నా నేను. డెఫినెట్గా మందకృష్ణ మాదిగ గారు మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అటు కర్ణాటకలోను ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను బీజేపీకి మద్దతు ఇవ్వడంతో మనువాది అనే ఒక ఆ పదాన్ని మనువాది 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 అని చెప్పేసి అందరూ కూడా ఘోషించారు. దాన్ని అనుభవించాడు కూడా ఆయన. మనువాది మనువాది మనువాదులు కమ్ముడుపోయాడని కొంతమంది, ఈయన మనువాదుల పంచన చేరాడని కొంతమంది, మనువాదుల బూట్లు నాకారని చెప్పేసి నిన్న మొన్నటి వరకు తెలంగాణలో జరిగినటువంటి సభలో కానీ ఇప్పుడు కూడా స్టిల్ ఈ రోజు కూడా మాల నాయకులు మాల సమాజంలో కొంతమంది ఆ మాటని వ్యాఖ్యానిస్తూ ఉన్నారు, ఆ పదాన్ని ఉచ్చరిస్తూ కూడా ఉన్నారు. అంటే బీజేపీ మనువాద పార్టీ అంటే బీజేపీ ఏంది, బీజేపీ ఐడియాలజీ ఏంది, బీజేపీ సిద్ధాంతం ఏంది? హిందువుల్ని కాపాడడం, హిందూ మతాన్ని భారతదేశ వ్యాప్తంగా చేయడం, భారతదేశాన్ని హిందూ దేశం చేయడం. అంటే హిందువులుగా మార్చడమైనా హిందూ దేశం చేయడం అన్నా మీకు మనువాదంగా కనిపిస్తే ఈ రోజున మేము హిందువులం అని చెప్పేసి మీరు ఎట్లా అంటున్నారు? మీరు మనువాదులా?
నాది సూటి ప్రశ్న. మందకృష్ణ మాదిగ గారు నిలువు నామాలు పెట్టుకున్నారని, బీజేపీకి అమ్ముడు పోయారని, బీజేపీ పంచన చేరాని, ఆయన మనువాదుగా మారాడని చెప్పేసి ఆయన హిందువులకు కొమ్ము కాస్తున్నాడని చెప్పేటువంటి మీరు ఈ రోజున మేము హిందువులమే అని చెప్పేసి నిస్సిగ్గుగా ఎలా చెప్పుకుంటున్నారో మీరు సమాధానం చెప్పాలి. ఆయన మనువాది అన్నారు కదా, ఓకే. ఆయన చాలా సందర్భాలు అన్నాడు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసము నేను ఎవరితోనైనా జతకడతా, బొంత పురుగునైనా ముద్దాడతా అన్నాడు నా లక్ష్యం కోసం అని చెప్పేసి ఆయన చాలాసార్లు వ్యాఖ్యానించాడు. ఓకే, మీరన్నట్లే మనువాదుల పంచన చేరాడు అనుకుందాం రిజర్వేషన్లు వర్గీకరించుకోవడం కోసం. మరి ఈ రోజున మీరు అదే రిజర్వేషన్ల కోసం మేము హిందువులమే, మేము క్రైస్తవులం కాదని చెప్పేసి అబద్ధాలు ఆడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా, మరి మిమ్మల్ని ఏమనాలి అంటే అవకాశాలను దోచుకోవడం కోసం మీ ఆలోచన తీరులు, మీ మాటల విధానము, మీ వ్యవహార శైలి, మీ హావభావాలు అన్నీ మారిపోతాయి. స్థిరమైనటువంటి అభిప్రాయాలు కానీ, స్థిరమైనటువంటి ఆలోచనలు కానీ, స్థిరమైనటువంటి లక్ష్యాలు కానీ మీకు లేవు. ఎప్పుడూ కూడా అబద్ధాలతోటి, మోసాలతోటి ప్రజలని వక్రీకరించి మోసం చేసి అవకాశాలను దోచుకునే దగ్గరే మీ యొక్క మైండ్ సెట్ ఆగిపోయింది. ఇది మల్లె వెంకట్రావు గారు మాట్లాడుతున్నటువంటి మాట. ఇక మల్లె వెంకట్రావు గారిని పక్కన పెడితే మీరు చూడండి, ఈ రోజున ఇంకొక మాల కమ్యూనిటీకి సంబంధించినటువంటి లీడర్నో లేదా ఒక ఛానల్ పెట్టుకొని మహాసేన మీడియాని నడుపుతానో లేదా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉండబడినటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి క్రైస్తవ్యము అనే దాని మీదే, క్రైస్తవ్యము అనే బేసు మీదే, క్రైస్తవులకు అన్యాయం జరుగుతుందనే బేసు మీదే, క్రైస్తవుల్ని కాపాడటం కోసం అనే చెప్పేసి ఆయన మొదట ఆయన ప్రయాణాన్ని సాగించి ఈ రోజున ఆయన తెలుగుదేశం పార్టీలో అధికార ప్రతినిధిగా కొనసాగుతున్నాడు. ఆయన ఈరోజు నేను అడుగుతున్న సూటి ప్రశ్న, మహాసేన రాజేష్ గారు, మీరు క్రైస్తవులా లేదా హిందువులా? క్రైస్తవులోకి వెళ్ళి బీసీసీలో చేరతారా లేదా హిందూ మాలనని చెప్పేసి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ రిజర్వేషన్లు వాడుకుంటారు? నేను పక్కాగా చెప్తున్నా ఆయన క్రైస్తవుడు అని చెప్పేసి. ఆధారాలు లేకుండా నిజం మీడియా ఏ మాట మాట్లాడదండి. ఒకసారి చూడండి, రాజేష్ గారు మాట్లాడినటువంటి మాటను మీరు ఒకసారి గమనించండి. రాజేష్ గారు ఒక పాస్టర్లు ఒక వేదిక కాదండి, చాలా వేదికల్లో కూటాలు అంటారు, క్రైస్తవ్యానికి సంబంధించి నిర్వహించేటువంటి వాటిని కూటాలు అంటారు.
చేస్తా ఉన్నాం.
ఆ కూటాలు కార్యక్రమాల్లో పాల్గొని ఆయన సాక్ష్యాలు చెప్పి సువార్తలు చెప్పాడు. చూడండి.
ఈ సమయంలో మన మధ్యకు విచ్చేసినటువంటి young and dynamic leader Saripalla Rajesh గారు మన మధ్యలో ఉన్నారు.
ఓకే, రాజేష్ గారు
అనేక ప్రాంతాలలో క్రైస్తవులకు, క్రైస్తవ సేవకులకు, క్రైస్తవుల మధ్య తనదైన శైలిలో పరిచర్యం చేస్తూ అనేక మందికి ఆదరణగా ప్రభు యొక్క ప్రేమను చూపిస్తూ ఉన్నటువంటి వ్యక్తి రాజేష్ సరిపల్ల గారు.
ఓకే, వెరీ గుడ్, పరిచర్య. ఓకే, విన్నారు కదా, ఒక పాస్టరు ఇన్వైట్ చేస్తున్నాడు ఆయన. ఓకే, రాజేష్ గారిని ఇన్వైట్ చేస్తున్నాడు ఒక పాస్టరు మాట్లాడాలని చెప్పేసి. రాజేష్ గారు ఏమంటున్నారు చూడండి.
చాలా గొప్ప గొప్ప చరిత్ర తెలిసిన మేధావులు ఉన్నారు ఇక్కడ.
ఓకే,
ఇంత గొప్ప వ్యక్తుల ముందు ఒక తాగుబోతునైనా నన్ను పట్టుకుని 10 మందిని ఏడిపించే
ఓకే, అక్కడి నుంచి స్టార్ట్ చేశాడండి. అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఒక తాగుబోతునైనా నన్ను పట్టుకొని ఇక్కడ ఉపన్యాసం ఇచ్చేటువంటి అవకాశం, ఆయన వ్యక్తిగత అంశాల జోలికి నేను వెళ్ళను. ఆయన తాగుబోతా తిరుగుబోతా తాగి దూరలేడా, యేసుక్రీస్తు ఆయన మార్చాడా, ఈ అంశాల జోలికి వెళ్ళను. ఆయన ఏ మతంలోనైనా ఉండొచ్చు. నేను సవాలు చేస్తున్నా రాజేష్ గారికి, మీరు క్రైస్తవుడని ఒప్పుకున్నారు, క్రైస్తవ మత ప్రచారం చేశారు, క్రైస్తవులకి అండగా నిలబడడం కోసమే నేను వచ్చానని చెప్పారు. మరి ఈ రోజున మీరు హిందువా క్రైస్తవ? సచివాలయానికి వెళ్ళి నేను క్రైస్తవుని, నేను క్రైస్తవ మాల అని రాపించుకునే దమ్ము మీకుందా? బీసీసీలో మీరు చేరిపోతారా? మీరు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు వదులుకొని నేను క్రైస్తవుణ్ణి, క్రైస్తవ ప్రచారం చేశానని చెప్పేసి మీరు గతంలో ఈయన హిందూ దేవులను దూషించాడండి, ఆయన నేను చూపించను, నాకు ఇష్టం లేదు. ఏ రేంజ్లో దూషించాడా అంటే ఈయనకిచ్చిన ఎమ్మెల్యే సీటు కూడా క్యాన్సిల్ అయింది. ఆ స్థాయిలో హిందూ దేవతలను దూషిస్తూ మరోవైపు క్రైస్తవ్యాన్ని ప్రచారం చేసినటువంటి రాజేష్ మహాసేన, సరిపల్ల రాజేష్, నువ్వు క్రైస్తవుడువా హిందువా? ఈ మాల నాయకులకి నేను ప్రశ్నిస్తున్నా, మీరు క్రైస్తవ్యాన్ని మోస్తూ క్రైస్తవ భావజాలాన్ని పైన వేసుకొని క్రైస్తవులుగా ఉండి హిందువుల మీద దాడులను ప్రోత్సహించినటువంటి హిందూ దేవతలని హిందూ దేవులని దూషించినటువంటి మీరు ఈ రోజున మళ్ళీ మీరు హిందువులని ఎలా చెప్పుకుంటారు? రికార్డెడే కదా, అన్నీ ఉన్నాయి కదా. మహేష్ బాబు సినిమాలో అంటాడు, నేను మర్చిపోయి ఉండొచ్చు, మీరు మర్చిపోయి ఉండొచ్చు, యూట్యూబ్ మర్చిపోదుగా, గూగుల్ మర్చిపోదుగా, మీరు చేసిన వ్యాఖ్యలన్నీ ఉన్నాయిగా. ఎన్ని రకాలుగా హిందూ దేవుళ్ళు దేవతలను మీరు విమర్శించారో తెలీదా? దుర్భాషలాడారో తెలీదా? అలాంటి రాజేషు, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా మానవత్వం ఉన్న మనిషివైతే, నిజంగా నువ్వు మగానివైతే సచివాలయంకి వెళ్ళి నేను హిందూ మాల కాదు, నేను క్రైస్తవ మాల అని మార్పించుకొని దాన్ని రేపు నీ యూట్యూబ్ ఛానల్లో నువ్వు చూపించేటువంటి ప్రయత్నం చెయ్యి. లేదు మేము ఎట్లే ఉంటాం, మేము దొంగచాటుగా సెకండిలాగా వచ్చినటువంటి అవకాశాలన్నీ దోచుకుంటూ ఉంటాము, మేము చేసేది ఒక పని చెప్పేది ఒకటి, మేము మా పనులు వేరే విధంగా ఉంటాయి, చేసే శివపూజ లేదు సామెత అంటారు కదా, దూరే దొమ్మర గుడిసెలు అని చెప్పేసి, అట్లా మీరు చేసేయేమో ఒకటి చెప్పేయేమో ఒకటి అనే విధంగానే మీరు ముందుకెళ్తారంటే అది ఇక్కడ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఎలా నిజాలు తెలుసుకోవడానికి స్పష్టంగా ఉన్నారు, నిజాలను చెప్పే దగ్గర కూడా మేము ముందున్నాం. కాబట్టి రాజేష్ నువ్వు కూడా ఒకసారి నిర్ధారించుకోవాలని చెప్పేసి మా నిజం మీడియా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జిల్లా రాజేష్ ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం మనం. తెలంగాణకు సంబంధించి నేను పెద్ద నాయకుడులా అనుకుంటాడు.
మాదిగ సమాజం ఎక్కడెక్కడ ఎక్కువ ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతుంది. ఇలా ఆంధ్రాలో ఏమున్నదామో ఈయన పోరాటం వల్ల ఆంధ్రాలో మాలలకు మంచిది, ఎందుకంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉన్నది కాబట్టి వాళ్ళు ఇంట్లో కూర్చొని.
ఓకే, మందకృష్ణ మాదిగ గారి పోరాటం వల్ల ఆంధ్రాలో మాలలు ఎక్కువ ఉన్నారు కాబట్టి మాలలకు మంచిదా? మరి మాలలకు మంచిదైనప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలల వర్గీకరణ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? వ్యతిరేకిస్తూ ఎందుకు సభలు పెడుతున్నారు? ఆ సభకు నువ్వెందుకు వచ్చిపోయావు? గడ్డి పీకడానికి వచ్చిపోయావా? దేనికి వచ్చిపోయి మాట్లాడావు నువ్వు? ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్గీకరణ వల్ల మాలలకు మంచి జరిగితే దేనికబ్బా వ్యతిరేకిస్తున్నారు? సమస్యను పరిష్కారం అవ్వనివ్వండి, లాభం మీరే పొందండి. ఈ సమస్యను పరిష్కారం చేసుకొని ఎస్సీ వర్గీకరణ అనే సమస్యను పరిష్కారం చేసుకొని రాజ్యాధికారం వైపు వెళ్దాం.
అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పొద్దు. చూడండి,
ఇంకా ఎక్కువ అనుభవించవచ్చు. ఆడవో ఏమంటుండు, మాలలందరూ కూడా క్రిస్టియన్లు అయిపోయిన వాళ్ళు బీసీసీ అట. ఈయననే Christian.
Okay,
He's not Mandakrishna Madiga, is Manda Eliya.
Okay, ఈయననే క్రిస్టియను. నిన్న మొన్నటి వరకు నువ్వేగా కుక్క, మొన్న అన్నావు కదా అక్కడ, ఏ కుక్క నువ్వు అన్నావు కదా, సింహగర్జన అనే ఒకటి పెట్టి, మాలల సింహగర్జన అనే ఒకటి పెట్టి మనువాదుల బూట్లు నాగుతున్న మందకృష్ణ మాదిగ గారిని నువ్వు అన్నావు కదా. బీజేపీ వాళ్ళని మనువాదులు అన్నావు కదా. మనువాదులని ఎందుకు అన్నావు? వాళ్ళు హిందూ మతాన్ని ప్రోత్సహిస్తున్నారు, హిందూ మతాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు, హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి వాళ్ళని మనువాదులు అన్నావు కదా. మరి వాళ్ళ బూట్లు నాగుతున్నావు మందకృష్ణ మాదిగ గారిని నువ్వు వ్యాఖ్యానించావు కదా. మరి ఈరోజు క్రైస్తవుడు అని అంటావు, ఈరోజు క్రైస్తవుడు అని అంటావు. అంటే మందకృష్ణ మాదిగ గారిని మీ అవసరాలకి హిందువులను చేస్తారు, మందకృష్ణ మాదిగ గారిని మీ అవసరాలకి క్రైస్తవుని చేస్తారు, మందకృష్ణ మాదిగ గారిని మీ అవసరాలకి ముస్లింలు చేస్తారు, మందకృష్ణ మాదిగ గారిని మీ అవసరాలకి ఒక బౌద్ధ మతానికి చెందినటువంటి బౌద్ధారామాల్లో ఉండబడినటువంటి వ్యక్తిగా కూడా మీరు క్రియేట్ చేసేటువంటి ప్రయత్నము చేస్తారు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది. ఈ రోజున ఈ రెంజర్ల రాజేష్ అనేటువంటి వ్యక్తి హిందూ మతంలో ఉన్న దేవతలను కానీ దేవుళ్ళను కానీ పట్టరానటువంటి మాటలు అన్నాడు. వీడియోలన్నీ ఉన్నాయి యూట్యూబ్లో. నా ఛానల్లో నేను ఏ మతాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలను చూపించకూడదు అనే ఒక నియమం ఉంది కాబట్టి నేను అవి చూపించటం లేదు. ఎంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారో చూసారా? ఎన్ని వ్యంగ్యాస్త్రాలతో కూడినటువంటి వ్యాఖ్యలు చేశారో చూసారా? ఎన్ని బూతులు మాట్లాడుతూ వ్యాఖ్యలు చేశాడో చూసారా? ఈ రోజు మళ్ళీ వచ్చి నేను అంటున్నా, నువ్వు నాస్తికుడు కదా, నువ్వు ఏ దేవుణ్ణి నమ్మనంటావు కదా, నువ్వు ఏ దేవుళ్ళని నమ్మననేటువంటి నెపంతో హిందూ మతంలో ఉన్న దేవుళ్ళను దూషిస్తూ నిత్యం నీ ప్రయాణాన్ని సాగిస్తూ ఉన్నావు కదా. నేను క్రైస్తవంలో ఉండను, ముస్లిం మతాన్ని స్వీకరించను, బౌద్ధ మతాన్ని స్వీకరించను అని చెప్పుకుంటూ నువ్వు కేవలం హిందూ మతాన్ని అణచివేయడానికి, హిందువుల్ని ద్వేషించడానికే నీ ప్రసంగాలు కొనసాగుతూ ఉన్నాయి కదా. నువ్వు నీతి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తివి అయితే నీ క్యాస్ట్లో హిందూ మాల అని కాకోకుండా ఈరోజు పెట్టుకో, నాకు మతం లేదని చెప్పేసి, నేను ఏ మతానికి చెందినటువంటి వ్యక్తిని కాదు అని చెప్పేసి ఎస్సీలకు ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్లు నీకు రిజర్వేషన్లు వద్దు అని చెప్పేసి వదిలేస్తావా? ఆ దమ్ముందా నీకు? ఆ వైపుగా ఆలోచించగలవా? ఆ నిర్ణయం తీసుకోగలవా? ఒక మగవానిలాగా ఆ నిర్ణయం తీసుకొని రేపటి నుంచి నువ్వు మీడియాల ముందు ఇంటర్వ్యూలో మాట్లాడే ప్రయత్నం చెయ్యి. అది చెయ్యకోకుండా, ఆ నిర్ణయం తీసుకోకుండా ఒకవైపునేమో గవర్నమెంట్ పరంగా రికార్డెడ్గానేమో హిందూ మాల అని చెప్పేసి మీరు ఉంచుకొని, మరోవైపునేమో హిందూ దేవతలని హిందూ దేవులను మీరు దూషిస్తూ సమాజంలో హిందూ మతం అనేది ఒక చెడ్డ మతం అనేది క్రియేట్ చేస్తూ మళ్ళా ఆ మతం ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్లో మీరు పొందేటువంటి కుట్రలు మీరు పన్నుతూ ఉన్నారు. మందకృష్ణ మాదిగ గారు మళ్ళీ ఈరోజు క్రైస్తవుడు అయ్యాడంట. ఎన్ని మతాలు అవుతాడు ఆయన? మనువాది అవుతాడు, హిందూ అవుతాడు, ముస్లిం అవుతాడు, క్రైస్తవుడు అవుతాడు, బౌద్ధుడు అవుతాడు, సిక్కు అవుతాడు. ఇంకేదన్నా కొత్త మతం కనిపెట్టి ఆ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈయన ఆ మతానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి మాదిగలందరూ కూడా ఆ మతానికి చెందిన వాళ్ళే అని చెప్పే ప్రయత్నం అన్నది. సిగ్గు శరమ లేకుండా ఏం వ్యాఖ్యలు అన్నా అవి?
మీరు అన్నారు మేము హిందూ మతానికి వ్యతిరేకము, బీజేపీ హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్తుంది కాబట్టి వాళ్ళు మనువాదులు, వాళ్ళతో మేము జతకట్టమన్న మీరు ఈ రోజున అదే చెప్పండి, జనాభా లెక్కల్లో అదే చెప్పండి, మేము హిందువులం కాదు, మేము క్రైస్తవులమి, లేదు అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి వ్యక్తులుగా మేము బుద్ధిస్టులమి చెప్పండి. ఇప్పుడు నేను చెప్తున్నా, నాకు రిజర్వేషన్లు కావాలా, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కులు, రిజర్వేషన్లు, ఆయన రాజ్యాంగం ద్వారా నీకు సాధించి పెట్టినటువంటి అంశాలు కావాలా, లేదా నీకు దేవుడు కావాలంటే నాకు అంబేద్కర్ గారే దేవుడు అని నేను చెప్తా. నువ్వు ఏ మతాన్ని కొలుస్తామంటే అంబేద్కర్ గారు ఏ మతం తీసుకుంటే ఆ మతమే నా మతం, బౌద్ధ మతం అని చెప్తా. మీరు కూడా చెప్పండి, మీరు కూడా చెప్పి ఆ రిజర్వేషన్ కాలంలో అది తీసేయండి అని చెప్పండి. మీరు కూడా ప్రజలకు అదే పిలుపునివ్వండి, మాల సమాజానికి అదే పిలుపునివ్వండి. నేనైతే నిజం మీడియా నుంచి సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నా. మీకు మాలలైనా మాదిగలైనా అన్నా మేము క్రైస్తవులుగా ఉంటాము, యేసుక్రీస్తు మా జీవితాలను మారుస్తాడు, రిజర్వేషన్ల ద్వారా వచ్చే ఫలితాల కన్నా అంబేద్కర్ గారు మాకు ఇచ్చినటువంటి అవకాశాల కన్నా కూడా యేసుక్రీస్తు ద్వారానే మేము ఎక్కువ లబ్ధి పొందుతాము, ఆయనే మాకు దేవుడు, ఆయన ద్వారానే మాకు ఏదన్నా జరగాలి కానీ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు మాకు వద్దు అనుకునే వాళ్ళు డెఫినెట్గా అది ఎవరైనా మాలలైనా మాదిగలైనా ఎవరైనా సరే మీరు క్రైస్తవులమని చెప్పి మీరు సచివాలయాల్లో కానీ ప్రభుత్వం ఎక్కడ కావాలంటే అక్కడ మీరు లిఖించుకోండి, బీసీసీలో చేరండి, తప్పులేదు, అది మీ ఇష్టం. మీ క్రైస్తవ్యమే కావాలి, యేసుక్రీస్తే కావాలనుకున్నప్పుడు డెఫినెట్గా మీరు బీసీసీలోకి వెళ్ళండి. ఒకవేళ అలా వెళ్ళకోకుండా మీరు పేరు క్రైస్తవులుగా ఉంటూ హిందువుల్లో ఉన్న రిజర్వేషన్ వాడుకోవడం కూడా తప్పే, దాన్ని దేవుడు కూడా క్షమించడు. మీ లెక్క ప్రకారమే, మీ బైబిల్ ప్రకారమే దాన్ని యేసుక్రీస్తు గారు కూడా క్షమించరు. కానీ లేదు, మాకు అంబేద్కర్ గారే ఈ రోజున మేము సమాజంలో బ్రతకడానికి కానీ, మనుషులుగా గుర్తింపు కానీ, అంటరానిగా వారిగా ఉండబడినటువంటి మమ్మల్ని, మూతికి ముంత బలుకు తాటేకు ఉండబడిన మమ్మల్ని ఈ రోజున మనుషుల్లాగా ఈ సమాజంలో మేము గౌరవంగా బ్రతుకుతున్నామన్నా, మాకు ఈ హోదా లభించిందన్నా, ఈ ఉద్యోగాలు వచ్చినాయన్నా, సామాజికంగా మేము ఎదిగామన్నా, ఈ రోజున ఇంత ప్రశాంతంగా ఉన్నామన్నా, రిజర్వేషన్లు వాడుకున్నామన్నా అది అంబేద్కర్ గారి యొక్క పుణ్యమే. మాకు ఏ దేవుడు కన్నా కూడా అంబేద్కర్ గారే ముఖ్యమో, ఆయనే మాకు దేవుడు కాబట్టి ఆయన మార్గంలోనే మేము ఉంటాం, మేము ఇదిగో ఈ బౌద్ధ మతంలో ఉంటామంటే అది చెప్పండి. నేనైతే అదే చెప్తాను కన్ఫామ్గా. ఎందుకంటే నాకు అంబేద్కర్ గారు మోర్ దెన్ ఏ గాడ్ అయినా, మీరు ఏ దేవుడైనా కానీ వాళ్ళందరికన్నా కూడా నాకు అంబేద్కర్ గారే ఎక్కువ కాబట్టి అంబేద్కర్ గారే ఈ దేశంలో ఉన్న ఏ దేవుడినైనా కొలిసే హక్కు నాకు ప్రసాదించాడు. నేను ముస్లింగా మారాలన్నా, క్రైస్తవులుగా మారాలన్నా, హిందూ అయినా, ఏదైనా, whatever it may be, ఈ భూమి మీద ఉన్న భూమి మీద లేకపోయిన దేవుడినైనా నేను కొలవడానికి ఆ హక్కును నాకు ప్రసాదించినటువంటి భగవంతుడు అంబేద్కర్ గారు. ఈ దేశంలో నేను సుభిక్షంగా నివసించడానికి, ఈ దేశంలో నేను బ్రతకడానికి, ఈ దేశంలో నేను అభివృద్ధి చెందడానికి, ఈ దేశంలో నేను ఏ మత గ్రంథాన్నైనా చదవడానికి నా హక్కునిచ్చినటువంటి గ్రంథం రాజ్యాంగం. కాబట్టి నాకు అంబేద్కర్ గారు రాజ్యాంగమే ముఖ్యం కాబట్టి నేను అంబేద్కర్ గారి వైపే ఉంటా. లేదు నేను పలానా దేవుడి వైపు ఉంటానంటే మీరు ఆ వైపు ఉండండి.
అది మీ డిసిషన్, మీ నిర్ణయము. ఆ నిర్ణయం తీసుకునేటువంటి హక్కు కూడా మీకు అంబేద్కర్ గారు ఇచ్చారనేది మర్చిపోబోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళాము, వివరాలు అన్నీ చూపించాను, ఆధారాలతో కూడా చూపించాను, ఎవరెవరు ఏ విధంగా వ్యాఖ్యానం చేశారనేది కూడా నేను మీకు ఆధారాలతో చూపించేటువంటి ప్రయత్నం చేశాను. ఇప్పుడు చెప్పండి, నిన్న మొన్నటి వరకేమో మేము మనువాదులు మనువాదులు మనువాదులు, వాళ్ళు మనువాదులు వాళ్ళు మనువాదులు అంటారే. ఈ రోజు వచ్చేసామో మళ్ళా మేము హిందువులు వాళ్ళు క్రిస్టియన్స్ అంటుంటారు. ఇది ఎక్కడ దారుణమన్నా, ఇది ఎక్కడ అన్యాయమన్నా? అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆ 15 మెతుకుల్ని పంచుకోవడానికి ఎన్ని సంవత్సరాలు కావాలి? 78 సంవత్సరాలు గడిచిపోయింది స్వాతంత్రం వచ్చి, ఇంకో 78 ఏళ్ళు కావాలా? అంబేద్కర్ గారు చెప్పినటువంటి రాజ్యాధికారం వైపు, రాజకీయ అధికారం వైపు ఎప్పుడు వెళ్తారు? ఇంకా ఇక్కడే కొట్టుమిట్టాడుతూ ఉందామా? చిన్న చిన్న లిటిగేషన్స్, చిన్న చిన్న లిటిగేషన్స్ పెట్టి గిల్లి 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 కచ్చాలు పెట్టుకుంటూ ఎన్ని రోజులు ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తారు? ఇకనైనా ఆపండి ఈ న్యూసెన్స్, కామన్ సెన్స్ లేకుండా ఈ న్యూసెన్స్ను ఆపి అంబేద్కర్ గారి యొక్క భావజాలం వైపు నిజంగా వెళ్ళాలని మా నిజం మీడియా ప్రతి క్షణం కూడా నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.